సెంటర్ల చక్రం తిప్పాలంటే రాష్ట్రాల ఎంపీలను గెలిపించుకోవాలి. అందరి మీద పెత్తనం చేయాలంటే పార్లమెంట్ ఎలక్షన్లలో ఖచ్చితంగా గెలవాలి. అందుకే ఇక పార్టీలన్నీ మస్తు గట్టిగా తయారవుతున్నాయి. ఎక్కువ మంది ఎంపీలను గెలిపించుకొని సెంటర్ల బలం చూపియాలని ఎత్తులేస్తున్నాయి, జిత్తులు చేస్తున్నాయి. మన దిక్కు కూడా పార్టీలు, లీడర్లు మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టుకొని యుద్ధానికి తయారవుతుర్రు.
అసెంబ్లీ పోతే పోయింది, నారాజు కాకుండా ఎంపీలన్నా గెలుచుకుందాం అన్నట్టు తయారైతాండ్రు కారు పార్టీ వాళ్ళు. అసెంబ్లీలో గెలిచినాము ఇక పార్లమెంటు కూడా మనదే అన్నట్టు తయారైతాండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు. సెంటర్లో ఉన్న అధికారాన్ని నిలబెట్టుకునే ప్లానింగులు వేస్తున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. గిట్ల ఎంపీ ఎలక్షన్ల కొరకు ఎవళ్ళ ప్లానింగులు వాళ్ళు వేస్తున్నారు. ఎవళ్ళు ఎట్లున్నా పువ్వు పార్టీ వాళ్ళు మాత్రం తెలంగాణలో పది సీట్లు గెలవాలని బరిగీసుకున్నారట. వచ్చే నెలల బస్సు యాత్ర చేయాలని చూస్తున్నారట. మొత్తం పదిహేడు పార్లమెంటు జాగలను ఐదు భాగాలు చేసుకొని ఒక్కటేసారి అన్ని దిక్కుల బస్సు యాత్రలు చేస్తారట. ఢిల్లీకేంచి పెద్ద పెద్ద లీడర్లంతా వస్తారట. పక్క రాష్ట్రాలకెళ్ళి ముఖ్యమంత్రులు కూడా వస్తారట. వచ్చే నెల మొత్తం కాషాయ దండు తెలంగాణలో ధూమ్ ధామ్ చేయాలని చూస్తున్నారట. మోదీ సారు కూడా రంగంలోకి దిగుతాడా అంటున్నారు. అయోధ్యలో రామ మందిరం కట్టిరు కాబట్టి పబ్లిక్ మళ్ళోసారి సెంటర్లో చక్రం తిప్పే ఛాన్స్ ఇస్తారని పువ్వు పార్టీ వాళ్ళు గట్టిగానే ఆశలు పెట్టుకున్నారట. ఇంకో దిక్కు చెయ్యి పార్టీ వాళ్ళు కూడా మీటింగుల మీద మీటింగులు పెట్టుకుంటారు. సీఎం రేవంత్ సారు రేసు గుర్రాలను సెలెక్ట్ చేసే కార్యం ముంగటేసుకున్నాడట. ఒక్కో జాగకు ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయట. అందులోకెళ్ళి ఎవరో ఒకళ్ళని దించుతారట. గాని తత్తిమోళ్ళు అలిగి ఎలుగుల పడకుండా చూసుకునుడే పెద్ద పరిశాన అయ్యేటట్టున్నదా అంటున్నారు. ఇక అందరేమో గాని త్యాగాల మీద త్యాగాలు చేసుకుంటూ వస్తున్న నల్గొండ జిల్లా లీడరు అద్దంకి దయాకర్కు గిప్పుడన్నా ఏదో ఓ టికెట్ ఇస్తారా అనుకుంటారట చాలా మంది. మరి ఇక ఏం చేస్తారో ఏమో చూడాలి. అటు కారు పార్టీ వాళ్ళు అయితే ఇప్పటికే ఓడిపోయినామని నారాజు కావద్దు అని లీడర్లను హుషారు చేస్తున్నారు. కేసీఆర్ సార్ కూడా వచ్చే నెల సంధి బయటకు వస్తాడట. చూస్తుంటే ఎంపీ ఎలక్షన్ల లొల్లి కూడా అసెంబ్లీ ఎలక్షన్ల తీరుగానే పొట్టు పొట్టు అయ్యేటట్టే ఉన్నది.